సో అంటే ఈరోజు ఇక్కడ రావడం ఆ, ఉద్దేశం ఏంటంటే, ట్రీట్మెంట్లో అన్నీ జరుగుతూ ఉంటాయి, సర్జరీలు జరుగుతూ ఉంటాయి, పేషెంట్స్, హాస్పిటల్, డాక్టర్లు అన్నీ నడుస్తూనే ఉంటాయి. కానీ జనాలకి తెలి- తెలియాల్సింది ఏంటంటే, ఒక జబ్బుని మనము చాలా తొందరగా ఐడెంటిఫై చేసి అర్లీ స్టేజ్లో దానికి మనము కనిపెట్టుకుని దానికి కావాల్సిన ట్రీట్మెంట్ చేసుకుంటే ఎంత బాగుంటుంది. కానీ మన ఈ మధ్య ఉద్దేశం ఎట్లా ఉందంటే, ఫస్ట్ వచ్చినప్పుడు ఎలా తగ్గుతుంది, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా, హాస్పిటల్కి వెళ్ళకుండా ఎలా తగ్గించుకోగలుగుతాం అనేది ఒక మన మైండ్లో ఫస్ట్ వస్తుంది. చెప్పేటప్పుడు బాగానే ఉంటుంది, prevention is better than cure అంటాం. అంటే చిన్నగా ఉన్నప్పుడే చేసుకోవాలి, పెద్దగా అయ్యే వరకు ఆగకూడదు అనుకుంటాం. బట్ అది మనకు వచ్చేసరికి మనం ఫస్ట్ ఇంట్లో ఏదైనా చేసుకోగలుగుతామా, దగ్గర ఉన్న వాళ్ళకి చూపించుకొని ఏదైనా చేసుకోగలుగుతామా, ఈ మధ్య గూగుల్ ఉంది, గూగుల్తో కనుక్కొని ఏదైనా తగ్గించుకోగలుగుతామా అనేది చేస్తాం. సో ఇవన్నీ కాకుండా సరి అయిన టైంకి వైద్యం దొరికితే ఒక లైఫ్ ఎంత డిఫరెన్స్ అవుతుంది, వాళ్ళ ఫ్యూచర్ ఎంత బాగుపడుతుంది అనే దానికి కొన్ని ఉదాహరణలు మనం ఇంతవరకు చాలా చూసాము. ఈరోజు మన పక్కన ఉన్న పేషెంట్ ఫిజికలీ ఛాలెంజ్డ్ పేషెంట్. ఆయనకు ఒక రకమైన ప్రాబ్లం ఉండేది. ఆయన వచ్చింది కడుపు నొప్పి, వాంతులు, తినలేకపోవడము, పొట్ట ఉబ్బరము అలా ఉంటే, పైగా ఈయనకి ఉన్న ఒక హర్నియా అంటాం దాన్ని. సో మొత్తం చిన్న పేగు, పెద్ద పేగు అన్నీ కడుపులో ఉండాల్సింది కడుపు బయటకు వచ్చేసింది కింద పార్ట్. సో కడుపులో కొంచెమే పేగు మిగిలింది, మిగతా పేగు అంతా బయటకు ఉంది. సో అలాంటి దాంట్లో వచ్చి అది మెల్లమెల్లగా వచ్చింది ఆయన. మోస్ట్లీ చిన్నప్పటి నుంచే ఉంటూ ఉంటుంది. హర్నియా అంటాం, చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఇంతే స్వెల్లింగ్ ఉంటుంది, తర్వాత పెరుగుతూ పోయి అది మెల్లగా కాస్త చాలా పెద్దగా అయిపోయి మొత్తం పేగు అనేవి బయటకు వచ్చేసింది. సో అలా ఉన్నప్పుడు ఆయనకి తినలేకపోవడము, తింటే అరగకపోవడము, వామిటింగ్ కావడము, మోషన్ ఫ్రీ కాకపోవడము, ప్లస్ ఇంత పెద్ద స్వెల్లింగ్తో దాన్ని కాకుండా రొటీన్ యాక్టివిటీస్ చేయలేకపోవడం ఆయనకి ఇబ్బంది అయింది.
అరే కొడతగా పట్టుకోనా.
అప్పుడు మనం చూసాము, చూస్తే ఆయన చాలా చోట్ల వెళ్ళినప్పుడు ఇంత సర్జరీ ఇది చేయలేము, చాలా కష్టం అవుతుంది, పేగులన్నీ పాడైపోతాయి, ప్రాణాపాయం ఉందని అన్నప్పుడు మేము కొంచెం డిఫరెంట్గా ఈయనకి చేసాము. అంటే పేగుని కూడా మనకి కావాలి, ఆపరేషన్ కూడా బాగా కావాలి. ఏదో ఒకటి టెక్నికల్గా ఆపరేషన్ చేసి పేషెంట్కి ప్రాబ్లం అయితే అది కరెక్ట్ కాదని చెప్పి ఈ ఒక వెరైటీ అయిన సర్జరీ చేయడం వల్ల ఆ ఆపరేషన్ చేసి పేగులన్నీ లోపలేసి కొంచెమే పేగుని మనం తీసేసి అబ్డామినల్ వాల్ రీకన్స్ట్రక్షన్ అంటాం. అంటే మసిల్స్ అన్నీ ఉంచుకుని దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసి ఇవాళ బాగున్నారు. హాస్పిటల్లో ముందు మనం ఒక త్రీ డేస్ ప్రిపరేషన్ చేసాం. అంటే పేగుని వాపు తగ్గించడానికి, పేగు లోపల వేసిన కడుపు టైట్ అయ్యి తర్వాత ప్రాబ్లం కాకుండా ఉండడానికి ప్రయత్నాలు చేసి, తర్వాత ఆపరేషన్ ఒక నాలుగు గంటల ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఆపరేషన్ తర్వాత స్మూత్గానే రికవర్ అయ్యారు. ఆపరేషన్ తర్వాత ఒక నాలుగైదు గంటల తర్వాత రూమ్ షిఫ్ట్ అయ్యి నెక్స్ట్ డే ఒక రెండు రోజులు మెల్లగా ఆయనకి వాటర్తో స్టార్ట్ చేసి ఫుడ్ ఇచ్చేసి ఒక ఐదు రోజుల్లో డిశ్చార్జ్ అయ్యి ఊరికి వచ్చేసారు. ఇప్పుడు సరిగ్గా ఇవాళకి రేపటికి ఒక నెల అవుతుంది ఈ విధంగా ఉన్నారు. అంటే ఈ దీన్ని చెప్పడం ఏంటంటే అది ఒక ఎంత పెద్దగా ఉండే అన్నదానికి మీరు ఇక్కడ చూడగలుగుతారు. ఇది పెద్దగా ఉంది అంటే ఇది ఇది అనేది మొత్తము పొట్ట కాదు, ఇది పొట్ట నుంచి అంతా బయటికి వచ్చేస్తుంది. సో పొట్ట అనేది ఇంతే మిగిలిపోయింది, మిగతాదంతా బయటకు వచ్చేసింది. సో అలా ఇన్న ఇలా ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది ఎంత కష్టపడి ఉండాలి ఈ ఆపరేషన్. కానీ సరైన ట్రీట్మెంట్ ఉంటుందా లేదా, ట్రీట్మెంట్ చేస్తే ట్రీట్మెంట్ తర్వాత బాగుపడతానా, ఈ ట్రీట్మెంట్ నుంచి బయటపడతానా అనే భయం ఒకటి. ట్రీట్మెంట్ ఎక్కడవుతుంది, అక్కడ ట్రీట్మెంట్ ఎలా అవుతుంది తెలియదు. ఆ ట్రీట్మెంట్ అయితే దాన్ని మనం భరించగలమా, దాన్ని తట్టుకోగలమా, ఎన్ని రోజులు అక్కడ ఉండాలి అనే అన్ని ప్రాబ్లమ్స్ వల్ల సగం మందిలో ఈ ప్రాబ్లమ్స్ వల్లనే ట్రీట్మెంట్ డిలే అయిపోతుంది. కానీ నాకు నాకు తెలిసి సరైన టైంకి మనం కూడా ఈయన్ని ఐడెంటిఫై చేసి రొటీన్గా సర్జరీ చేస్తే ఈయనకి కుదరదు, ఆ సర్జరీ చేస్తే బయటపడదు అని తెలుసుకుని మనము వేరే విధంగా ఆపరేషన్ చేసి ఈరోజు ఈయన ఇలా చూడడం చాలా సంతోషంగా ఉంది. ఎక్విప్మెంట్ అవన్నీ కావాలి ఒకటి, దానికి కావాల్సిన స్పెషలిస్ట్ కావాలి. ఇది ఒకటి నేను ఒక్కడే ఆపరేషన్ చేయలేను. మత్తు ఇచ్చే డాక్టర్ కానీ, ఆపరేషన్ తర్వాత చూసుకునే ఫెసిలిటీస్ అన్నీ మనకి యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీలో మోస్ట్ లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ అని చెప్పొచ్చు. ఆ అడ్వాన్స్ టెక్నాలజీ వాడడానికి అంత డబ్బులు ఖర్చు అవుతుంది. అప్పుడు ఈయన చూస్తే బీదవాళ్ళు, వీళ్ళకి అలాంటి మనము ఖర్చుతో వీళ్ళని స్ట్రెస్ పెట్టకూడదని చెప్పి హాస్పిటల్తో మాట్లాడితే వాళ్ళు ఫస్ట్ ఆపరేషన్ చేసేసేయండి, స్మూత్గా బయటపడండి, వాళ్ళకి ఎంత అవుతుందో అంత చూసుకొని మనం చేద్దామని చెప్పి హాస్పిటల్ కూడా సహకరించారు. దాన్ని మించి వీళ్ళ ఫ్యామిలీ కూడా, అంటే ఎవరైనా చిన్న ప్లేస్ నుంచి హైదరాబాద్ లాంటి ప్లేస్ రావడము, అందులో యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ చూస్తే చాలా బ్రహ్మాండమైన హాస్పిటల్. ఆ హాస్పిటల్ చూస్తే సగం లోపల మనకి తట్టుకోగలమా అనే ఒక భయం ఉంటుంది. సో చూస్తే ఫ్యామిలీ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. దీనికి ఎట్లాగైనా ఈ ప్రాబ్లమ్ నుంచి బయట దీన్ని తీయాలనే ఉద్దేశం కూడా వాళ్ళకు ఉంది కాబట్టి అంత స్మూత్గా జరిగింది.
दबा के बात करो, कितना है उतना बात करो।
आपको कैसा तकलीफ हो रही थी, कैसा ट्रीटमेंट
दबा के बोलो। చెప్పు నువ్వు చెప్పు.
హాయ్ అందరికీ, నా పేరు షరీఫ్. ఆ, మా సొంతూరు వచ్చేసి ఇక్కడ కోస్గి సైడ్ కడంపల్లి అనే విలేజ్ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే మేము ఇక్కడ జడ్చర్లలోనే ఉంటూ ఆ, రెంట్కుంటూ ఏదైనా వర్క్స్ అవి ఇవి చేసుకుంటూ స్టడీస్ అవి చేసుకుంటూ ఉంటాను ఉంటుంటాము. అయితే నాకు ఆ స్వెల్లింగ్ వచ్చేసి చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. సో బై బర్త్ నుంచి ఉంది కాబట్టి ఆ, చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా చాలా హాస్పిటల్స్ తిరిగి చాలా చోట్ల పెద్ద పెద్ద డాక్టర్స్ని కలిసి కూడా చూపించారు. సో అప్పుడున్న టెక్నాలజీలో ఇతనికి సర్జరీ అనేది కాదు, బై బర్త్ నుంచి ఉంది కాబట్టి ఇతను ఇలాగే ఉంటాడు, సో సర్జరీ చేస్తే బతికే అవకాశం లేదని చెప్పారు. సో అలా అనేసి మెల్లమెల్లగా నాకు ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్. సో మధ్యలో ఒక టూ ఇయర్స్ కింద కూడా నాకు మరోసారి ఇలాంటి పెయిన్స్ రావడము, కొంచెం ఇబ్బంది కనిపిస్తే స్కానింగ్స్ అవన్నీ తీపిచ్చిన తర్వాత సో అక్కడ ఉన్న డాక్టర్ కూడా చెప్పారనమాట. సో హెర్నియా హెర్నియా ఉంది అండ్ స్వెల్లింగ్ కూడా ఉంది, సో పేగులన్నీ బయటకు వచ్చేస్తున్నాయి, ఇతనికి సర్జరీ చేయడం కష్టము, చేస్తే చనిపోతాడు, ఇప్పుడైతే ఏమొద్దు, మెడిసిన్స్ ఇస్తాను కొన్ని, అవి వాడండి అంటే వాడాము. సో అలా వాడిన తర్వాత మీ మళ్ళీ ఒక టూ ఇయర్స్ బాగున్నాను. అనుకోకుండా నాకు ఈ పోయిన మంత్ ఫిఫ్త్కి సడన్గా పెయిన్ స్టార్ట్ అయింది. సో మోషన్ ఫ్రీ రాకపోవడము, సడన్గా పెయిన్ మెల్లమెల్లగా ఎక్కువై నైట్ ఎక్కువైపోయింది. మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళే టైంలో బాగా వాంతులైనాయి. సో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇక్కడ మన మహబూబ్నగర్లో కూడా చూపించుకొని ఇంకా ట్రీట్మెంట్ కొంతవరకు తీసుకున్నాను ఈవినింగ్ వరకు. సో సర్జరీ అది స్వెల్లింగ్ అనేది బాగా పెరిగిపోవడం వల్ల సర్జరీ అనేది వాళ్ళతోన కూడా మా వల్ల కాదని చెప్పేసి ఇంకో పెద్ద ఆసుపత్రికి తరలించడం చేశారు. సో అక్కడ చేసిన తర్వాత అక్కడ కూడా కాకపోవడంతో ఈ యశోద హాస్పిటల్ అనేది చాలా కొందరు చెప్పారనమాట. సో వాళ్ళ ద్వారా తెలుసుకొని నా సిచ్యువేషన్ కూడా చాలా ఎమర్జెన్సీ ఉండేది. సో నైట్కే అంబులెన్స్ మాట్లాడుకొని హైదరాబాద్ సడన్గా వెళ్ళాము సర్జరీ చేస్తారంటే. సో అప్పటికే నేను చాలా పెయిన్స్ అనుభవిస్తున్నాను, నరకం చూస్తున్నాను అనమాట. సో ఆ టైంలో యశోదకి వెళ్తే అక్కడ కొంచెం కొంతవరకు ట్రీట్మెంట్ చేసి నాకు పెయిన్ పెయిన్స్ తగ్గడానికి సో కొంచెం సహాయం అయింది. ఆ తర్వాత త్రీ ఫోర్ డేస్ స్కానింగ్స్ అవన్నీ తీసిన తర్వాత సర్జరీ చేశారనమాట. ఒక four five day four five time hours surgery చేశారు. ఆ తర్వాత నేను కోలుకున్నాను. సో నాకైతే భయం ఉండేది, నేను కోలుకుంటానా లేదా, ఇంత పెద్ద ఆసుపత్రిలో మేము డబ్బులు ఎక్కువ పెట్టుకోగలమా లేదా, సో మేము చాలా పేదవాళ్ళము, ఇంట్లో కూడా ముగ్గురం హ్యాండిక్యాప్స్. సో డాడీకి కూడా షుగర్ ఉంది, ఆయనకు ఒక కన్ను కనిపిస్తుంది, ఒక కన్ను కనిపించదు. సో ఆ కన్ను కూడా షుగర్ పెరిగినప్పుడల్లా కనిపించదు, ఆయన కూడా చాలా ఇబ్బంది. అమ్మ అక్కడ చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి. సో అలాంటి పరిస్థితుల్లో మేము అక్కడ వెళ్ళి సర్జరీ చేయించుకొని ఎంతో కొంత అక్కడిక్కడ తిప్పలు పడి వాళ్ళని వీళ్ళని అడుక్కొని కొంత డబ్బు వరకు హాస్పిటల్లో కట్టి సో సర్జరీ అయితే చేయించుకున్నాము. హాస్పిటల్ వాళ్ళు కూడా డాక్టర్స్ వాళ్ళందరూ మాకు బాగా సహకరించారు. సో డబ్బుకు లోటు లేకుండా ఫస్ట్ అయితే సర్జరీ చేసి ఇతను ప్రా ప్రాణాపాయం నుంచి బయటపడేద్దామని పడేసి సో హ్యాపీగా చేసిన తర్వాత మీకు అవసరమైనంత మీకు మీకు తోచినంత డబ్బు కట్టండి, మిగతావి చూద్దాము అని చెప్పారు. సో అలా కూడా ట్రై చేశాము. తోచినంత డబ్బు కట్టిన తర్వాత కూడా సో అక్కడ ఇచ్చే సర్వీసింగ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి అన్నమాట. సో సొంత మనిషిలాగా చూసుకున్నారు. సో చాలా వండర్ఫుల్గా హెల్ప్ అయింది నాకు యశోద హాస్పిటల్. సో చాలా హ్యాపీ. వన్ మంత్ అవుతుంది ఇప్పటికి నేను ఒక ఫార్టీ పర్సెంట్ రికవర్ అయ్యాను. సో ఇంకో వన్ మంత్ అయితే మళ్ళీ హ్యాపీగా మంచి మనిషిలాగా రికవర్ అవుతాను.
ఇదిగో సార్, ఇట్లా వచ్చింది,
అంటే ఇప్పటి వరకు ఉన్న ఒక యాటిట్యూడ్స్ కార్పొరేట్ హాస్పిటల్స్ పట్ల అంటే మోస్ట్ ఎక్స్పెన్సివ్, ఒక కమర్షియలైజేషన్ అయిపోయింది అనేటటువంటి
ఇట్లా వచ్చింది.
అదే జనరల్గా కార్పొరేట్ హాస్పిటల్ అంటే అందరికీ
దాన్ని
సార్ ఇక్కడ జరుపుకోండి, లోగోస్
అదే ఉంటుంది.
సార్
లోగోస్ ఇక్కడ జరుపుకోండి, ఇక్కడ జరుపుకోండి.
ఆ? ఆ.
సో ముఖ్యంగా అయితే విజయ్ కుమార్ సార్ బడా గారికి చాలా ధన్యవాదాలు.
హ్యాండిక్యాప్డ్ ఇట్లా బయటకు వచ్చింది.
సో నాకు ఈ ప్రాబ్లం నుంచి బయటపడేసినందుకు చాలా thank you sir. So ప్రతి దాంట్లో మాకు చాలా హెల్ప్గా ఉన్నారు. సో అక్కడ హాస్పిటల్ సిబ్బంది కూడా వాళ్ళందరికీ కృతజ్ఞతలు. చాలా హెల్ప్ చేశారు వాళ్ళంతా, చాలా బాగా చూసుకున్నారు. సో మేమందరం వచ్చేసి ఒక ట్వెల్వ్ డేస్
సార్
ఇది సార్ ఇట్లాంటిది అంటే హ్యాండిక్యాప్డ్కి ఎవరు ఇట్లాంటిది సర్జరీ ఎవరు చేయలేరు సార్.
కూడా ఏం ఇబ్బందులు లేకుండా చూసుకున్నారు.
అంటే ఏంటంటే ఆయన చూసిన తర్వాత
ఏ నన్ను చూస్తే ఈ విధంగానే లేదు. వైద్యో నారాయణ హరే అంటారు.
కింద మన దగ్గర కూడా డాక్టర్ చూసిన తర్వాత
జూమ్ చేయండి.
మీరు పట్టుకోండి సార్.
వన్ సెకండ్
బాబు ఇక్కడ చూడండి
గాడి
బాబు.
సార్, కొంచెం పైకి జరగండి.
రేట్ సార్
చూస్తే స్టార్టింగ్ కొందరు మనుషులు కూడా భయపడతారు, అంటే ఇలాంటి దానికి మనం హ్యాండిల్ చేయలేమా, చేయగలుగుతామా అనేది ఉంటుంది. కానీ ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఎవరికైనా కార్పొరేట్ హాస్పిటల్ అంటే ఖర్చు, డబ్బులు మనం అందుబాటులో ఉండదు అది, అంటే మన లెవెల్ క్రాస్ అయి ఉంటుంది అనుకోండి. బట్ మనకి ఇక్కడ ఇప్పుడు యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో మన దగ్గరనే ఏంటంటే ముందర అందరు స్పెషలిస్ట్ మన ఒక కాన్సెప్ట్ ఉంది. కొంతమందికి ఆపరేషన్ చేస్తాము, అందులో చాలామంది అంటే డబ్బులు కట్టే చేసుకుంటారు. అందరికైతే మనం ఫ్రీగానే ఇట్లా అది చేయము.
అసలు డబ్బులు
ఎవరైతే డబ్బులు కట్టగలుగుతారో, ఎవరి దగ్గర ఇన్సూరెన్సెస్ ఉన్నాయో, ఫెసిలిటీస్ ఉన్నాయో వాళ్ళకి ముందు వాళ్ళ దగ్గర చేయించుకుంటాం. కొందరు పేషెంట్స్కి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, కానీ ఆ పేషెంట్స్కి ఆ ట్రీట్మెంట్ బయట ఇక్కడ సరిగా కాకపోవచ్చు అన్నప్పుడు మేము అంటే ఈ పేషెంట్ కానీ వేరే హాస్పిటల్స్ ఎవ్రీ మంత్ మనకి కొన్ని అవుతాయి. ఈ పేషెంట్ని మరి డబ్బులు లేవు, మీరు బయటికి వెళ్ళండి అని చెప్పి బయటకి ఎక్కడైనా పంపిస్తే వేరే హాస్పిటల్లో ఇలాంటి ఆపరేషన్ చేయగలుస్తారా ఎవరన్నా అనేది ఫస్ట్ చూసుకోవాలి. ఎవరైనా చేయగలుస్తారంటే అక్కడ మనం చెప్తాం, అక్కడికి వెళ్ళండి మీకు కొంచెం తక్కువలో అవుతుంది. కొన్ని మహబూబ్నగర్లోనే అవుతుంది, అంతే హైదరాబాద్కి అనే భయంతో కొందరు వచ్చేస్తారు. హార్ట్ ప్రాబ్లం అది ఉంది, ఇక్కడ కాకపోవచ్చు, రిస్క్ ఉంటుందని కూడా హైదరాబాద్కి వస్తారు. అప్పుడు తెలిసినప్పుడు లేదు మీకు అక్కడ అవుతుంది, అంత ఇది కాదని చెప్తాం. ఇలాంటి పేషెంట్స్కి ఏమవుతుందంటే మనము ఒకటి age, second physical handicap, third ఫ్యూచర్లో ఈయనే ఫ్యామిలీకి ఆధారపడి ఉండాలి. సో ఇలాంటివి చూసినప్పుడు మనము లార్జర్ పిక్చర్ చూస్తే మనం హెల్ప్ చేయాల్సి వస్తుంది. సో ఫస్ట్ మనకి ఆపరేషన్ మనం ఎలా చేయాలి అనేది ప్లాన్ చేయడం ఒకటి అయితే, సెకండ్ ఈ వీళ్ళకి ఫైనాన్షియల్గా ఎంత మనం వయబుల్గా హెల్ప్ చేయగలుగుతాం. సో ఈ సిచ్యువేషన్స్ మనకి చాలా వస్తాయి, ఫ్రీక్వెంట్గానే వస్తాయి. సివియారిటీ ఎంత ఉంది, ఆ జబ్బు ఎంత ప్రాబ్లమాటిక్గా ఉంది, ఆ జబ్బు ట్రీట్ చేయడానికి మన దగ్గర ఉన్న ఫెసిలిటీస్ వేరే చోట ఉన్నాయా లేవా, వీళ్ళు వేరే చోట వెళ్ళినా వీళ్ళకి అంత సరైన ట్రీట్మెంట్ దొరుకుతుందా లేదా, ఆ ట్రీట్మెంట్ మన దగ్గర చేస్తే ఈయన బాగుపడతారు అంటే కొంచెం ఫైనాన్షియల్గా మనం హెల్ప్ చేసే అవకాశం ఉంది అని హాస్పిటల్ కూడా మనకి ఎంతో కొంత చేయాలి. సో దాని విధంగా ఏమంటే ఒకటి బిల్లింగ్ అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు వన్ మంత్ తర్వాత ఈయన చూస్తే ఆ వచ్చే ఆనందం కానీ ఆ వచ్చే సంతోషం వేరే ఉంటుంది. అండ్ మన మెయిన్ ఏంటంటే మీ ఫ్యామిలీ కూడా సపోర్ట్ ఉంది, బాగుపడాలి, అది ప్రాబ్లమ్ నుంచి బయటపడాలి అనేది కూడా వాళ్ళు కూడా మెంటలీ స్ట్రాంగ్ ఉంటేనే అన్నీ జరుగుతాయి. సర్జన్ మేము కొత్తది చేయడానికి రిస్క్ తీసుకోవడానికి మేము రెడీ ఉండాలి, రిస్క్ తీసుకోవడానికి వాళ్ళు రెడీ ఉండాలి. అండ్ హాస్పిటల్ కూడా దీనికి సహకరిస్తే అన్ని బాగుంటాయి. బట్ ఇది ఒకటి ఇంత మేజర్ కేసు, కాంప్లికేటెడ్ కేసు, చేయలేనివి చేసాము అనేది ఒకటి పక్కన పెడితే దీన్ని ఈజీగా మనము ఆపగలుస్తాము. దీనికి చిన్నప్పుడే ఆ హర్నియా ఉన్నప్పుడు ఆ హర్నియాని అప్పుడే మనము ఏదో విధంగా సర్జరీ చేసి ఉంటే ఇంత సివియర్ అయ్యేది కాదు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా మనకి హెల్త్ ఇష్యూ వస్తే దాన్ని దూరం పారిపోవడం కన్నా దాని దగ్గర వెళ్ళి ఎక్కడుందో ట్రీట్మెంట్ కనుక్కొని ఫస్ట్ వెళ్ళంగానే ట్రీట్మెంట్ మీరు సర్జరీ చేసుకోవాలని కాదు, వెళ్ళి ఫస్ట్ దానికి ట్రీట్మెంట్ ఏది కనుక్కొని కావాలంటే ఇంకో ఒపీనియన్ తీసుకొని దానికి సరైన ట్రీట్మెంట్ అర్లీ స్టేజ్లో తీసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. డబ్బుల పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, రికవరీ పరంగా కానీ చాలా రికవరీ వస్తుంది అనేది మనము మనం పంపించాల్సిన మెసేజ్ అది.